హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. గ్రామాల అభివృద్ధికి కట్టుబడి పనిచేద్దాం, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. గ్రామాల అభివృద్ధికి ఒక ప్రణాళికతో ముందుకు వెళితే అద్భుతాలు సృష్టించవచ్చని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండల పరిషత్ కార్యాలయం వద్ద నల్లజర్ల, తాడేపల్లిగూడెం మండలాల్లో సర్పంచులు, కార్యదర్శులకు 2 రోజుల శిక్షణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సెక్రటరీలు, సర్పంచులు ప్రత్యేక శ్రద్ధ వహించి గ్రామాల అభివృద్ధికి ముందుకెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MPDO V Chandrasekhar, DWAMA APD GVK Mallikarjunarao, ZPTC Mutyala Anjaneyulu, deputy MPDO M Venkatesh, panchayat కార్యదర్శులు, సర్పంచులు పాల్గొన్నారు.
కావాలంటే సరైన పాలకులు ఉండాలి. ఆ పాలకులు తీసుకునే నిర్ణయాల మీద మన జీవితాలు కానీ మన యొక్క ప్రాంత అభివృద్ధి కానీ ఆధారపడి ఉంటుందనే దానికి నిదర్శనం ఏంటంటే, గడిచిన 5 సంవత్సరాలు కూడా ఏ ఒక్క పల్లెటూర్లు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, స్థానిక సంస్థల్లో ఎవరికి కూడా ఒక్క రూపాయి నిధులు లేకుండా చేసినటువంటి ఘనత ఆనాటి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని. ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఆయన రావడం అనేది మన రాష్ట్రం చేసుకున్నటువంటి అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అత్యంత ఇష్టలైనటువంటి, ఎంతో గౌరవంగా ఇవాళ మన రాష్ట్రాన్ని ఎంతో గౌరవప్రదంగా మరి కేంద్రంలో మరి నిలబెట్టారని చెప్పి నిలబెట్టారంటే ఆ ఘనత పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని చెప్పి.
కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేని పరిస్థితి, ఆ విలేజ్కి వెళ్ళడానికి రోడ్లు కూడా లేని పరిస్థితి నుంచి మనం ఒక్కొక్కటిగా అన్ని గ్రామాలని కలుపుకుంటూ అన్ని రోడ్లు ఒకసారి వేయలేం కాబట్టి అన్ని రోడ్లు మనం కంప్లీట్ చేసుకుంటూ ఆ విలేజ్ల్లో నీటికి ప్రాధాన్యత ఇచ్చి, అదేవిధంగా రోడ్లని డ్రైన్లు కూడా ముందు మెయిన్ రోడ్లు అయిపోతే తర్వాత లోకల్ రోడ్స్ అన్నీ లింక్ రోడ్లు అన్నీ వేసుకునే విధంగా మనం ప్లాన్ చేసుకున్నాం. దాంట్లో భాగంగా ఈ 5-6 నెలల్లో మొత్తం అన్ని రోడ్లను కూడా మన మండలంలో అన్ని రోడ్లు కూడా మెయిన్ రోడ్లు అన్నీ అయ్యే విధంగా ప్లాన్ చేసాం. ముఖ్యంగా ఇవన్నీ జరగడానికి కారణం నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, ఈ శాఖ మార్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు చాలా బలమైన నిర్ణయం. పంచాయతీల్లో గెలిచారు, పార్టీ ఏదైనప్పుడు కూడా స్వతంత్రం లేదు, నిధులు లేవు, అక్కడ విధులు నిర్వర్తించాలంటే వారి దగ్గర డబ్బు లేదు.
కాబట్టి అందరినీ సమానంగా చూసి మరి 15th finance డబ్బులు కానీ ఏదొచ్చినా సర్పంచ్ అకౌంట్లోకి ఇచ్చి సర్పంచ్తో ఖర్చు పెట్టి ఇచ్చే ఒకే రోజు మనం ఉన్న అవసరాల గురించి మాట్లాడుకుని మీటింగ్ జరిపించడం, కొన్ని కార్యక్రమాలు అప్పుడు వెంటనే చేయించడం, ఆర్థిక లోటు వెంటాడుతున్నప్పుడు కూడా ఈ విలేజ్లన్నింటిలో పనులు ఆగకూడదని చెప్పి మరి ఈ ప్రభుత్వం చేసే ప్రయత్నానికి మీ అందరి సహకారాన్ని కూడా ఖచ్చితంగా అర్థిస్తూ ఉన్నాం. ఇవాళ చూసుకుంటే ప్లాస్టిక్ రహిత గ్రామాలు తయారు చేసుకోమని చెప్పి ఎప్పటి నుంచో 2014లో నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ని బాగా లాంచ్ చేసి అన్ని చోట్ల కూడా మన కంపోస్ట్ యార్డ్ని ఏర్పాటు చేసి తడి చెత్తని పొడి చెత్తని వేరు చేయమని సంపద సృష్టించే విధంగా ఈ చెత్త నుంచి ప్రయత్నం చేసిన సందర్భం మీకు తెలుసు. కానీ చాలామంది లైట్ తీసుకుంటాం, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ కవర్లు, ఈ ఏదైతే భూమిలో కలిసిపోదో అటువంటి ప్లాస్టిక్ని మనం వాడటం వల్ల మన భూమిని మనమే పాడు చేసుకుని మరి మన ఆ పరిస్థితిని గ్రామాలన్నీ కూడా పాడైపోయే పరిస్థితి మీకు తెలుసు. మన దగ్గర అన్ని చోట్ల చాలా చోట్ల ఆ రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు కంపోస్ట్ యార్డ్లు వేయించి పాకల్లో షెడ్యూల్లాగా వేయించారు. కానీ ఎవరు కూడా దాంట్లో పోయట్లేదు, అన్ని చోట్ల కూడా బయటే ఉన్నాయి. అంతేకాకుండా చెరువులు ఉంటే చెరువుల పక్కన తీసుకొచ్చి చెత్త పాడేయడం, కాలువలు ఉంటే కాలువలు వేసేయడం. కానీ ఇవన్నీ ఇది తీవ్రంగా పరిగణించాలి. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చాక చెప్పాం, కాలువగట్లు శుభ్రంగా ఉంచుకోండి, తాగునీరుని సాగునీరుని కూడా మంచి కలుషితం అవ్వకుండా చూసుకోండి. అలాగే అధికారులు కూడా పర్యవేక్షణ చేసి ఎవరన్నా కంపోస్టు కాలువలో వేసినా, చెరువులో వేసినా, రోడ్ల పైన వేసినా వాళ్ళని ఖచ్చితంగా ఫైన్ వేయమని కూడా మనం అధికారులకి సర్పంచ్లు కూడా మనం ఇదివరకు కూడా రాగానే చెప్పడం జరిగింది. కొంతమంది నిబద్ధతగా పనిచేస్తూ ఉన్నారు, కొంతమంది ఇంకా మనం ఎన్నాళ్ళు ఉంటాం ఎన్నాళ్ళు చేయింది ఇప్పుడు ఏమవుతుందిలే అనే ఆలోచనతో కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. మా దగ్గర రిపోర్ట్ ఉంది, మన ఆఫీసులో ప్రతిరోజు పర్యవేక్షణ జరుగుతూ ఉంటుంది. మనకు ఒక నోడల్ ఆఫీసర్ ప్రభాకర్ గారు ఒక ఆయన వేశారు. వారు మనకి రూరల్ మండలంలో ఒక అధికారి, టౌన్లో ఒక అధికారి, పెంటపాడు మండలంలో ఒక అధికారి, ఇవన్నీ కూడా రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాం. చాలా గ్రామాల్లో చాలామంది సర్పంచులు కోఆపరేట్ చేయట్లేదు. చాలా చోట్ల మనకి ఏదైతే శానిటేషన్ సిబ్బంది లేరు, ఉన్న వాళ్ళకి 3,000 4,000 జీతాలు ఇచ్చి పనిచేయించడం దుర్మార్గం అని కూడా మేము మన సభలో కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మేము చెప్పాం, ఎన్ఆర్జీఎస్ నిధుల్లోంచి వాళ్ళకు కూడా ఒక మస్తరేసి ఎవరైతే శానిటేషన్ చేస్తూ ఉన్నారో, ఎవరో కష్టపడే వాళ్ళకి వేయాలి కదా, అది కూడా అలా కష్టపడే వాడికి వేసి ఎవడో రాజకీయ నాయకులు కావాల్సిన వాళ్ళకు మస్తర్లు వేసుకోకుండా నిబద్ధతగా పనిచేయమని కూడా మనం చెప్పడం జరిగింది. కొంతమంది దాన్ని అనుసరిస్తూ ఉన్నారు, కొంతమంది మనకెందుకులే అనే ఆలోచనలో ఉన్నారు. మరి గడిచిన 5 సంవత్సరాలు మీకు ఇంకా ఆఖరికి సర్పంచులు సమయం లాస్ట్కి వచ్చింది. ఇప్పుడు దాకా మన ఊరికి మనం ఏం చేసామని చాలా మంది నిబద్ధతగా పనిచేయాలి, మన గ్రామాలు అభివృద్ధి చేయాలని ఉద్దేశంతోనే సర్పంచులు అవుతారు.